హలో ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నామండి. ఈరోజు full day vlog అయితే షూట్ చేయబోతున్నాను. కర్రీలోకి వచ్చేపాటికి పర్పుల్ క్యాబేజీ కర్రీ అయితే చేయబోతున్నాను. అలాగే ఇంకా రసం కానీ పప్పు కానీ చేద్దాం అనిపించింది. అందుకని ఇంకా టమాటా పప్పు అయితే చిన్న కుక్కర్లో పెట్టేసి స్టవ్ మీద అయితే పెట్టేశాను. అలాగే ఇంకోవైపు ఖాళీగా ఉంది కదా అనేసి రైస్ కూడా కడిగి పెట్టేశానండి. ఈ కుక్కర్లు రెండు కంప్లీట్ అయ్యేలోపు నేనైతే ఇవి కట్ చేసుకుంటున్నాను. వన్స్ ఇదంతా అయిపోయినాక ఆఫ్టర్నూన్ గీ అయితే ప్రిపేర్ చేద్దాం అనుకుంటున్నా. ఎందుకంటే నైట్ అయితే పాల మీద మేగడ తీసేసి తోడైతే పెట్టేశాను. ఇలా తోడుకుందండి. ఇంకా వన్స్ ఇలా తోడుకున్న తర్వాత నేనైతే ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. ఎందుకంటే వెన్న అనేది మంచిగా పైకి వచ్చేస్తుంది అనమాట. ఎక్కువసేపు మనం మిక్సీ వేయాల్సిన పని కూడా ఉండదు. ఫ్రిడ్జ్లో అయితే పెట్టేశాను. క్యాబేజీ కూడా కట్ చేసేసాను. ఇంకా మొత్తానికి దీనికైతే ఎక్కువ ఏమీ ఉండదండి ప్రాసెస్ అనేది. నార్మల్గా ఫ్రై చేసుకుంటే హాఫ్ హాఫ్ ఫ్రై అంటాం కదా, లైట్గా బాయిల్ అయినట్టుగా అలా చేసుకుంటే సరిపోతుంది. దీనికి కూడా ఎక్కువగా ఆనియన్స్, నార్మల్గా గ్రీన్ చిల్లీ అనేది ఎక్కువ వేసుకుంటాం. ఎందుకంటే కారం అనేది యూస్ చేయం కదా, గ్రీన్ చిల్లీ ఉంటే సరిపోతుంది. అవి వేసేసి పర్పుల్ క్యాబేజీ కూడా వేసేసాను, ఆనియన్స్ మగ్గిపోయిందని. ఆ కర్రీ అయ్యేలోపు నేనైతే నైట్ క్లీన్ చేసిన గిన్నెలు అయితే ఉన్నాయండి, అవి అయితే సదిరేస్తున్నాను. మళ్ళీ షింక్లో గిన్నెలు సదిరినప్పుడు మళ్ళీ వాటర్ పడిద్ది, మళ్ళీ క్లీన్ చేసి సదరాలి. అందుకనే ముందే సదిరేస్తానమాట ఎప్పుడుది. ఇంకా అవి అయితే సదిరేస్తున్నా. నేను ఊరెళ్ళి వచ్చేలోపు గిన్నెల ప్లేస్ అనేది చేంజ్ అయిపోయింది అనమాట. ఈ చివరికైతే వచ్చేసింది. ఇంకా సరే అదే బాగుంది కదా అనేసి నేను కూడా అలా ఉంచేసాను. మొత్తానికి కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. పోయినసారి ఆల్రెడీ ఒక బ్లాగ్లో నేను అప్లోడ్ చేశాను, దాంట్లో ఫుల్ ఫ్రై అయిపోయిందనమాట. ఇప్పుడు అలా కాకుండా నార్మల్గా అయ్యింది. చూసారా, కలర్ అనేది చేంజ్ అవ్వాలా, దాంట్లో వచ్చేపాటికి కలర్ చేంజ్ అయిపోయింది, బ్లాక్ షేడ్ వచ్చేసింది కొంతసేపటికే. బట్ దీంట్లో అయితే ఆ పర్పుల్ కలర్ అనేది అలాగే ఉందనమాట. టేస్ట్ వైజ్ అయితే ఎంత బాగుంటుంది అని అయితే ఏమి చెప్పనండి, నార్మల్గా ఉంటుంది క్యాబేజీ ఎలా ఉంటుందో, కానీ దాని అంత స్మెల్ అయితే రాదు, లైట్గానే ఉంటుంది స్మెల్ అయితే. ఇంకా టిఫిన్లో వచ్చేపటికి ఉప్మా అయితే చేస్తున్నానండి. నాకైతే ప్లెయిన్ ఉప్మా అస్సలు ఇష్టం ఉండదు. ఎంతమంది ఇలా ఉప్మా లవర్స్ ఉంటారో కామెంట్ చేయండి. మా ఇంట్లో అయితే మా హస్బెండ్ ఫుల్ అనమాట. ప్లెయిన్ ఉప్మా ఏంటి ఎలా చేసినా కూడా ఉప్మాని ఇష్టపడతారు. నాకైతే ఇలా వెజిటేబుల్స్ వేసుకుంటేనే నచ్చుతుంది. నా కోసం అని చెప్పేసి ఇవన్నీ వేసేసుకొని కట్ చేసుకున్నాను అనమాట. ఇంకా ఉప్మా అయితే రెడీ అయిపోయిందండి. అలాగే ఇంకో స్టవ్ మీద పప్పు అయితే పోపు పెట్టలేదు, అదైతే పోపు పెట్టేస్తున్నాను. వీడియోస్ అప్లోడ్ చేయక ట్వంటీ డేస్ అయిపోయిందండి. నా వాయిస్ వింటేనే మీకు అర్థం అవ్వాలి. కోల్డ్ అండ్ కఫ్, ఊర్లన్నీ తిరిగి రావడం వల్ల వాటర్ చేంజ్కి ముగ్గురికి అలాగే ఉంది, పాపకి తనకి నాకు కూడా అలాగే ఉందన్నమాట. కొన్ని రోజులు షార్ట్స్ అయితే అప్లోడ్ చేశాను, దాని తర్వాత ఇంకా ఫీవర్ అనేది రావడం వన్ బై వన్ స్టార్ట్ అయింది. ఇంకా అందుకని ఇంకా షార్ట్స్ అప్లోడ్ చేసే ఓపిక కూడా లేక అది కూడా స్టాప్ చేశాను. ఇంకా నుంచైనా రెగ్యులర్గా పోస్ట్ చేద్దాం అనుకుంటున్నాను. హెల్త్ అనేది ఎంతవరకు సపోర్ట్ చేద్దో చూద్దాము.
మొత్తానికి వంట అయితే అన్నీ ప్రిపేర్ అయిపోయిందండి. బాక్స్ కూడా ప్రిపేర్ చేసేస్తున్నాను. తనకి బాక్స్ కట్టి వన్స్ పంపించేసిన తర్వాత హన్వీని ఆల్రెడీ మీరు చూసే ఉంటారు, కనిపించింది కదా. మేము ఎప్పుడైతే నిద్ర లేచామో సిక్స్ థర్టీ అరౌండ్ సెవెన్ ఆ టైం లోపే లెగిసిపోయిందండి. తను కూడా మాతో పాటే లెగిసిపోయింది. ఇప్పుడు ఖచ్చితంగా లెవెన్ థర్టీ ట్వెల్వ్ కల్లా నిద్రపోతుంది తను, ఫుల్ స్లీప్లో ఉంటుంది అనమాట. అందుకని తనకైతే నిద్రపుచ్చాలి. వన్స్ తిని వెళ్ళిపోయిన తర్వాత తనైతే పడుకోబెట్టేస్తాను. వాళ్ళ డాడీ అయితే వెళ్ళిపోయాడండి. వెళ్ళిపోయినందుకు ఏడుస్తుంది. రోజు రెగ్యులర్గా అయితే ఏడవదు, ఎందుకంటే తను వెళ్ళే ముందు లేపుతారు హన్వీని, అందువల్ల నార్మల్గానే ఉండేది. ఇప్పుడు తిను ముందే లెగిసింది కదా, నిద్ర వచ్చేస్తుంది. నిద్ర వంకతో ఏదో ఒక వంకతో ఏడవాలి. అందుకని ఇంక వాళ్ళ డాడీ వెళ్ళిపోయారనే వంకతో ఇక్కడ ఏడవడం అయితే స్టార్ట్ చేసింది.
వద్దా? రాత్రే కదా అమ్మ కావాలన్నా, పొద్దునే వాటికి ప్లేట్ మారిపోయిందా? డాడీయే కావాలా? ఏమైంది అన్విక? కళ్ళు మంటలు పుడుతున్నాయా? పొద్దున్నే లెగిస్తే ఇలాగే కళ్ళు మంటలు పుడతాయి. లెగడం లెగడం టీవీ స్టార్ట్ చేసాం. ముక్కు తుడుచుకో, చీముడు ముక్కుదానా. వాళ్ళ డాడీ వెళ్ళాడని ఏడ్చి ఏడ్చి ముక్కు కారిపోతుంది. ఫోన్ చూసి ఏడుతున్నావేంటమ్మా? డాడీ దగ్గరికి వెళ్దామా? సరే, ఫస్ట్ బ్రష్ చేసి టిఫిన్ చేసేసి వెళ్దామా డాడీ దగ్గరికి? సరే. అన్వి ఇటు తిరుగు నాన్న, బ్రష్ ఎలా చేస్తావు? చెయ్యు. అలా చేస్తావా? అలా చేయాలా?
Mama, give water. తిన్నదు తిన్నదు.
ఇది ఒకటి పెట్టు ఫస్ట్. తినేసావా అన్వి? అయిపోయింది. ఓయ్ హన్వి మేడం ఇల్లు రెడీ చేసుకుంది. ఇది హన్వి మేడం స్పెషల్ రూమ్ అనమాట. రెండు పిల్లోస్ వేసుకొని దానిపైన ఇలా వేసుకొని కూర్చుందనమాట లోపల. ఇది మళ్ళీ పీకి పాకం పెట్టిద్ది, మళ్ళీ నన్ను అడిగిద్ది, నేను కొడతాను అనమాట.
I fan. I fan.
Hanvi అయితే ఉప్మా కంప్లీట్ చేసేసిందండి. కిచెన్ అయితే గందరగోళంగా ఉందనమాట. ఒకసారి క్లీన్ చేసేస్తాను. ఇది క్లీనింగ్ అయిపోయిన తర్వాత హన్వికి అయితే స్నానం చేపించేసి పడుకోబెట్టాలి. ఎందుకంటే వన్స్ నిద్ర వచ్చిందంటే పిచ్చి పిచ్చిగా బిహేవ్ చేస్తుంది అనమాట. ఇప్పటికే అరిపిస్తుంది బాగా. ఫస్ట్ ఇది కిచెన్ క్లీన్ చేసి పడుకోబెడదాము, లేకపోతే మళ్ళీ నాకు బద్ధకం వచ్చేస్తుంది అనేసి ఫస్ట్ కిచెన్లోకి అయితే వచ్చేసాను. షింక్లో గిన్నెలు చూసారా ఎన్ని ఉన్నాయో.
షింక్లో గిన్నెలు అయితే ఉన్నాయి. ఇవన్నీ వంట చేసినవి అయితే కాదండి. నైట్ ఫ్రిడ్జ్ ఓపెన్ చేసి చా ఫ్రిడ్జ్ అంతా నిండిపోయినట్టుంది. ఏంటని చూస్తే పెరుగు గిన్నె, పాల గిన్నెలు అవి ఎక్కువైపోయినాయి అనమాట ఫ్రిడ్జ్లో. ఇంకా అవన్నీ తీసుకొచ్చి షింక్లో అయితే పడేసాను నైటే, నానతాయిలే అని చెప్పేసి. ఇప్పుడైతే ఎక్కువ పాల గిన్నెలు, పెరుగు గిన్నెలు ఉన్నాయి షింక్లో అయితే. ఫస్ట్ అయితే అవి క్లీన్ చేసేస్తాను. అలాగే ఇప్పుడు వంట చేసినవి కూడా యాడ్ అయినాయి, అందుకనే ఎక్కువ వంటలు అయిపోయినాయి.
ముందు చిన్న చిన్నవన్నీ అయితే తీసేసి సదిరేస్తున్నానండి. వన్స్ ఈ సదిరిన తర్వాత కిచెన్ అనేది ఒకేసారి క్లీన్ చేయొచ్చు అనేసి ఆల్రెడీ వెజిటేబుల్ కట్ చేసినవన్నీ ఎక్కడి అక్కడ ఉంచేసాను. కట్ చేసినప్పుడే తీసేయవచ్చు కదా అనుకోవచ్చు, బట్ నాకైతే తన ఆఫీస్కి ఒక పక్కన టైం అయిపోతూ ఉంటుంది. అవన్నీ తీసి చేయాలంటే ఒక నేనేమో హై ఫ్లేమ్లో పెట్టేసి వంటలు చేస్తాను, అవి ఎక్కడ మాడిపోతాయా అని అదొక భయం అనిపిస్తుంది. అందుకనేసి ఇంకా నేను ఎక్కడిదక్కడ ఉన్నా కూడా తను వన్స్ వెళ్ళిపోయిన తర్వాత ఎంత మహా అయితే ఒక టెన్ మినిట్స్లో క్లీన్ చేసేసుకుంటాను, ఒక ఫైవ్ are ten మినిట్స్లో అయిపోతుంది. అందుకనేసి ఇంకా అలాగా అవన్నీ తీసేసాను. అలాగే గిన్నెలు కూడా క్లీన్ చేస్తాను. క్లీన్ చేసినప్పుడు హన్వి వచ్చి అమ్మ కళ్ళు మంటలు పుడుతున్నాయి అనేసి అడుగుతూ ఉంది. తనకైతే ఫుల్గా నిద్ర వచ్చేస్తుంది. ఇంకా గిన్నెలు క్లీన్ క్లీన్ చేసేసి తనకైతే స్నానం అయితే చేపించేసానండి. స్నానం చేపించి తనైతే పాలిచ్చేసేసి పడుకోబెట్టేశాను. ఇప్పుడు టైం అయితే లెవెన్ థర్టీ ట్వెల్వ్ అవుతుంది, లెవెన్ థర్టీ ఫైవ్ అయ్యింది. ఎండ చూసారా ఎలా ఉందో, మామూలుగా లేదు. ఎండాకాలం రాకముందే మా ఇంట్లోకి అసలు డోర్ కూడా ఓపెన్ చేయలేదు, ఎంత బ్రైట్నెస్ వచ్చేస్తుందో ఇంట్లోకి, అంత ఎండగా ఉందన్నమాట, మామూలుగా లేదు. మార్నింగ్ లెగిసినంటే వాషింగ్ మిషన్ అయితే వేసేసాను ఎర్లీ మార్నింగే, అందువల్ల లెవెన్ థర్టీ కూడా అవ్వలేదు, మొత్తం ఆరిపోయి కింద పడిపోతున్నాయి అనమాట బట్టలన్నీ. ఇంకా అవన్నీ తీసేసి అయితే పెట్టేశాను చైర్లో, ఇంకా అవి మడత పెట్టలేదు. ఇంకా హాల్లోకి రాగానే కొబ్బరి బండాలు అయితే కనిపించినాయి అండి. ఇంకా సరే అని చెప్పేసి ఒకటైతే తీసేసి తాగేద్దాంలే అనేసి రెడీ అయిపోయాను. నాకు ఆంధ్రాలో ఉంటే కొబ్బరి నీళ్ళు అయితే చాలా ఇష్టం అండి, ఎందుకంటే బాటిల్ కొనుక్కొని తాగొచ్చు. ఇక్కడ ఒకటి కొనాలంటే fifty five rupees sixty rupees పెట్టాలి. ఒక్క బొండానికి ఎన్ని వాటర్ వస్తాయో కూడా తెలియదు, అందుకనేసి చాలా తక్కువ బిగ్ బాస్కెట్లోనే ఆర్డర్ పెట్టుకుంటాము. అక్కడైతే ఫిఫ్టీ ఫార్టీ ఫైవ్ అలా ఉంటాయి అన్నమాట. చిన్నవైతే ఫార్టీ ఫైవ్, పెద్దదైతే కొంచెం ఫిఫ్టీ అలాగా. బయట కంపేర్ చేసుకుంటే బిగ్ బాస్కెట్లోనే కొంచెం తక్కువ అనిపిస్తుంది, అందుకనేసి ఇంక బిగ్ బాస్కెట్లో అయితే ఆర్డర్ పెట్టేసుకున్నాము. ఇది చూసారా, హాల్లోకి రాగానే ఒక గజిబిజిగా అనిపిస్తుంది, ఎందుకంటే ఇదంతా ఫుల్ అయిపోయింది. నేను ఊరు వెళ్ళక ముందే అన్నీ అలాగే ఉంచేసాను. అక్కడ నేను వచ్చినాక కూడా ఏమి క్లీన్ చేయాల, ఆల్రెడీ చెప్పాను కదా హెల్త్ బాగాలేదనేసి, ఇంకా అందుకని ఎక్కడే అక్కడ ఉన్నాయన్నమాట. ఫస్ట్ ఇదైతే ఎంట్రన్స్లోనే రాగానే ఏంటో కంటికి గజిబిజిగా కనిపిస్తుంది అనమాట. ఓకే ఇదైతే ముందు క్లీన్ చేసేద్దాం అని చెప్పేసి అదైతే క్లీన్ చేసేస్తున్నాను. అక్కడ ఏది అవసరమో అయితే అదే పెట్టానండి, మిగతా అన్నీ తీసేసాను ఆల్మోస్ట్. తనకి రెయిన్ కోట్ అప్పుడప్పుడు వాడతాడు కాబట్టి అది ఒకటే ఉంచాను, ఇంకా మిగతా అన్నీ తీసేసి క్లీనింగ్ అయితే చేసేస్తున్నాను. ప్రజెంట్ హాల్ సిచ్యువేషన్ అయితే ఇలా ఉందనమాట. ఇంకా చెత్త అంతా బాక్సులు కొరి కొరియర్ వచ్చిన బాక్సులు అవన్నీ అలాగే ఉన్నాయి. అవన్నీ తీసుకెళ్ళి డస్ట్బిన్లో బయట అయితే పెట్టేశాను. వాళ్ళైతే రేపు మార్నింగ్ వచ్చి తీసుకెళ్తారు. బట్ అవి అట్ట పెట్టలే కాబట్టి స్మెల్ ఏమి ఉండదు కాబట్టి ఇంకా ఏ ఏ టైం అయినా నేను బయట పెట్టేస్తాను నార్మల్గా. వాళ్ళు నెక్స్ట్ డే మార్నింగ్ అయితే వచ్చి తీసుకెళ్తారు. మొత్తానికి ఇల్లు అయితే ఇలాగ క్లీన్ అయిపోయింది. ఇప్పుడైతే గీ అయితే ప్రిపేర్ చేయాలి. బట్ నేనైతే ఫస్ట్ ఫ్రెష్ అయిపోయి వచ్చినాక గీ అయితే చేస్తాను. చూసారా, ఫ్రిడ్జ్లో నుండి తీసైతే బయట అయితే పెట్టేశాను. ఇంకా గీ కోసమే మార్నింగే ఐస్ క్యూబ్స్ అలాగే ఐస్ వాటర్ కూడా ఫ్రిడ్జ్లో అయితే పెట్టేశానండి. ఇంకా ఫ్రెష్ అయ్యే ముందు ఒక షార్ట్ అయితే ఎడిట్ చేసుకోవాల్సి ఉంది, అదైతే ఎడిట్ చేసేసి పోస్ట్ అయితే చేసేసాను. ఇంకా ఫ్రెష్ అప్ అయి వచ్చేసాను. ఈ ఐస్ క్యూబ్స్ అనేవి తీసేసి బయట పెట్టి గీ అయితే ప్రిపేర్ చేసేస్తున్నా. హన్వి అయితే మంచి స్లీప్లో ఉంది, ఇంకా తనైతే డిస్టర్బ్ చేయాల లంచ్ చేయడానికి. ఇంకా తను లేసినాకే తినిపిద్దాంలే అని చెప్పేసి ఉంచేసాను.
ఒక మిక్సీ జార్ అయితే తీసేసుకున్నాను. దాంట్లో నైట్ తోడుపెట్టిన పెరుగు ఉంది కదా, అదైతే గడ్డ కట్టేసింది. ఇంకా అదైతే మామూలుగా మిక్సీ జార్లోకి అయితే వేసేస్తున్నాను. నేను ఈ ఐస్ క్యూబ్స్ కాకుండా మామూలుగా విడిగా వాటర్ కూడా పెట్టుకున్నానండి, ఐస్ వాటర్ అయితే. ఎందుకంటే వెన్న వన్స్ వచ్చిన తర్వాత వాష్ కడుగుతాం కదా, అందుకని చెప్పేసి ఐస్ వాటర్ కూడా పెట్టుకున్నాను. ఆ ఐస్ వాటర్తోనే నార్మల్గా ఈ గిన్నెను అనేది వాష్ చేసేస్తున్నా.
ఇన్ని అన్ని అనేసి ఏ మెజర్మెంట్స్ ఉండవండి, మనకు నచ్చిన అన్ని ఐస్ క్యూబ్స్ అయితే వేసుకోవచ్చు. వేసేసుకొని ఒకసారి గ్రైండ్ అయితే చేసేసుకోవాలి. మంచిగా చేసుకున్న తర్వాత వెన్న అయితే ఇలా పైకి వచ్చేస్తుంది. ఆల్రెడీ ఇందాక చెప్పాను కదా ఫ్రిడ్జ్లో అయితే పెట్టేశాను వెన్న అని చెప్పేసి, అందుకని ఈజీగా వచ్చేసిందండి. ఒక్కసారి తిప్పగానే వెన్నంతా పైకి వచ్చేసింది. మనకి ఎంత మిక్సీ చేసినా కూడా వాటర్ వాటర్గా వచ్చేస్తుంది చాలామందికి అయితే. అలా వచ్చేస్తే ఏమీ లేదండి, ఐస్ క్యూబ్స్ కొంచెం ఎక్కువ వేసేసుకొని మిక్సీ ఒక ఫిఫ్టీన్ మినిట్స్ వరకు కంటిన్యూగా ఆపకుండా అలా తిప్పుతూనే ఉండండి. అలా చేయడం వల్ల వెన్న అనేది తొందరగా వస్తుంది అనమాట. చాలామందికి వాటర్గా అయిపోయింది పాడైపోయిందేమో అనుకుంటారు, అదేమీ ఉండదు. వెన్న ఎలా చేసినా కూడా వచ్చేస్తుంది. మళ్ళీ ఈ వెన్ననైతే ఇంకోసారి కడుగుతానండి. కడిగేలోపే హన్వి అయితే లేచింది, తనకైతే ఫుడ్ తినిపించేస్తున్నా.
అన్ని పప్పు బాగుందా? బాగుందా?
నా లంచ్ అయితే ముందే చేసేసానండి. ఫ్రెష్ అయ్యి రాగానే లంచ్ అయితే కంప్లీట్ చేసేసాను. ఎందుకంటే మిక్సీ వేస్తాను, ఆ సౌండ్కి హన్వి పక్కా ఎలాగైనా లెగిసిపోద్ది. అందుకని చెప్పేసి ఇంకా తను లెగిసిందంటే తనకు తినిపించి గీ ప్రిపేర్ చేసి నేను తినాలంటే ఫోర్ ఫైవ్ అయిపోద్ది. అందుకనే నేనే ముందు కంప్లీట్ చేసేసాను. ఇంకా తనకు తినిపించినాక గీ ప్రాసెస్ అనేది కంటిన్యూ చేసేస్తాను. హన్వికి ఇచ్చే పాలల్లో నుంచే గీ అయితే తీస్తాను, ఎందుకంటే తనకి ఫుడ్ పెట్టే ఫుడ్లోనే మళ్ళీ ఆ గీ అనేది మిక్స్ చేస్తాను. ఎలాగైనా అది నెయ్యి అనేది తనకే వెళ్ళిద్ది.
తను తినేలోపు ఎంతలాగా చేసిందో చూడండి వంటగదిని. ఆల్రెడీ పప్పు కూడా నానబెట్టాను నైట్కి, ఆ పప్పు కూడా జిమ్మేసేసింది. ఇప్పుడు అదంతా క్లీన్ చేయాలి. అలాగే మొత్తానికి లంచ్ అయితే కంప్లీట్ చేసింది. ఆ వెన్నను ఇంకోసారి అయితే వాటర్తో వాష్ చేసేసాను, ఐస్ వాటర్తో పొయ్యి మీద అయితే పెట్టేశాను. ఈ గిన్నె వచ్చేపటికి లైట్గా అడుగు పట్టినట్టు అనిపించింది, అందుకని గిన్నె అయితే మార్చేశాను. అంటే స్టార్టింగ్లో కలపలేదు, అందువల్ల లైట్గా పట్టింది, మళ్ళీ మాడిపోద్దేమో అనిపించింది, అందుకనే చేంజ్ అయితే చేసేసాను. మొత్తానికి గీ అయితే ప్రిపేర్ అయిపోయింది.
హన్విక ఇందా నుంచి ఇది చూసిన దగ్గర నుంచి అడుగుతూనే ఉంది. ఇదైతే కట్ చేసేసి తనకైతే ఇచ్చేస్తున్నాను. ఏంటి గిన్నె పట్టుకొని తిరుగుతున్నావు?
వాళ్ళ డాడీ ఉప్మా లవర్ అయితే హన్వి ఫ్రూట్స్ లవర్ అండి. ఫ్రూట్స్ని చాలా బాగా ఇష్టంగా తింటుంది అనమాట. దీంట్లో వచ్చేపాటికి dragon fruit, watermelon, banana, అలాగే దానిమ్మ గింజలు ఒలిసి ఇవ్వాలి కానీ చాలా ఇంట్రెస్ట్గా తింటుంది. చాలామంది పిల్లల దగ్గర విన్నాను ఫ్రూట్సే తినరని, అలాంటిది అయితే హన్వికి అస్సలు ఉండదండి, ఫ్రూట్స్ని ఇంట్రెస్ట్గా తింటుంది అనమాట. ఇంకా చాక్లెట్స్, బిస్కెట్స్ ఇవి కూడా అంత లైక్ చేయదు తను వచ్చేపాటికి, ఫ్రూట్స్ని ఇష్టంగా తింటుంది. ఇంకా తనకైతే మొత్తానికి కట్ చేసి అయితే ఇచ్చేసాను.
Anvika food.
Anvika fruit అంట.
ఇప్పుడు పెట్టేసుకో. హన్వి అయితే తింటుంది, నేను బ్లౌజ్ కటింగ్ చేసుకుంటున్నాను. ఈవినింగ్ అయితే అయిపోయిందండి. ఇప్పుడు నేను ఇంకా స్టిచ్చింగ్ స్టార్ట్ చేశానంటే గ్రైండర్లో పప్పు కూడా వేస్తున్నాను. ఇంకా అది చూసుకొని ఇది చూసుకోవాలంటే బ్లౌజ్ స్టిచ్చింగ్కి ఎక్కువ టైం టేకెన్ లాగా అనిపిస్తుంది. అందుకనే రేపు మార్నింగ్ ఎక్కుదాంలే అనేసి కొన్ని ఒక టూ are three blouses ఉన్నాయి, అన్నీ కట్ చేసేసుకొని పక్కన అయితే పెట్టేసేసుకుంటున్నాను వరుసగా. ఇది అయిపోయిన తర్వాత గ్రైండర్లో పప్పు అయితే వేసేస్తాను. గ్రైండర్ వచ్చేపాటికి ఎక్కువగా యూస్ చేయను కాబట్టి లోపలే పెట్టేస్తానండి. అప్పుడప్పుడు ఎప్పుడైతే యూస్ చేస్తానో అప్పుడు తీస్తాను, నాకు అడ్డు లేకుండా ఉండడం కోసం. ఇంకా మొత్తానికి తీసేసి అదైతే వాష్ చేసేసి గ్రైండర్లో పప్పు అయితే వేసేసాను. ఏదో పది మందికి వంట చేసినట్టుగా అంత పప్పు అయిపోయిందండి, పది మందికి పెట్టే అంత పప్పులాగా అయిపోయింది. ఏమైందంటే ప్యాకెట్లో ఒక త్రీ గ్లాసెస్ వరకు పప్పు ఉంది. నేను యాక్చువల్గా టూ గ్లాసెసే నానబెడతాను ఎప్పుడు కూడా. ఇది వచ్చేపాటికి మార్నింగ్ నానబెట్టేశాను కదా, బాగా నానడం వల్ల పప్పు అంత వచ్చిందో తెలీదు, లేకపోతే ఏంటో తెలియదు కానీ ఎక్కువ పప్పు వచ్చేసింది. ఒక గ్లాస్ ఎగస్ట్రా ఉంది, ఇది ఇంకెప్పుడు నానబెడతాలే వేసేద్దాంలే అనిపించింది, అందుకనే మూడు గ్లాసులు వేసేసాను. చూసారా, దీనికన్నా పెద్ద గిన్నె మా ఇంట్లో లేదు, పప్పు కూడా సరిపోవట్లేదు అనమాట ఆ గిన్నెలో. ఇప్పుడు రవ్వ ఎలా కలపాలి అనేది ఒక పెద్ద టాస్క్ అనమాట ఇప్పుడు నాకు వచ్చి. ఇంకా అంత పప్పు ఒకటే ఒకటే ఇడ్లీకే పోయాలా అనిపించింది, అందుకనే కొంచెం పప్పు తీసేసి గారెలు కానీ ఇంకేదైనా డిఫరెంట్గా వేద్దాంలే అనేసి కొంచెం పప్పు ఒక గిన్నెలోకి అయితే తీసేసి ఫ్రిడ్జ్లో పెట్టేశాను.
ఇంకా మిగతా పప్పులో అటేసో ఇటేసో మొత్తానికి రవ్వ అయితే మిక్స్ చేసేసి రెండు గిన్నెల్లోకి ఇలా తీసేసి పక్కన అయితే పెట్టేశానండి. పెద్ద గిన్నె అయితే లేదు, డైరెక్ట్గా మొత్తం దాంట్లోనే పెట్టేద్దామంటే, అందుకనే సపరేట్గా చిన్న గిన్నెల్లో రెండిట్లో పెట్టేసి అలా నీట్గా పెట్టేశాను. ఇప్పుడు పప్పు అయితే చూసారా ఎక్కువ అయిపోవడం వల్ల మొత్తం తుల్లిపోయిందనమాట. ఇప్పుడు ఇది క్లీన్ చేయడం ఒక టాస్క్ అనమాట. అది ఎందుకంటే స్టార్టింగే తుల్లిపోయింది కదా, ఎండిపోయినట్టు అయిపోయింది. ఇంకా అదంతా క్లీన్ చేసుకోవాలి. అలాగే పప్పు గిన్నెలు, అలాగే ఇందాక గీ చేసిన గిన్నెలు కూడా నేను అలాగే వదిలేసాను షింక్లో. ఇప్పుడు అవి ఇవి మొత్తం కలిపి క్లీన్ చేయాలి. ఇంకా దీని పని అయిపోయింది కాబట్టి ఇది కూడా క్లీన్ చేసేసి లోపలైతే పెట్టేస్తున్నాను. మనకు అడ్డు లేకుండా ఉంటుంది పని చేసుకునేటప్పుడు. మొత్తానికి క్లీనింగ్ అయితే అయిపోయింది. షింక్లో గిన్నెలు అయితే అలా ఉన్నాయి, బట్ అన్నీ తినేసి నాకు ఒకేసారి క్లీన్ చేసేద్దాం అనిపించింది. హన్వీకి అయితే భోజనం అయితే పెట్టేస్తున్నాను. తనకి ఆఫ్టర్నూన్ పప్పుతో పెట్టాను కదా, నైట్ అయితే ఏదైనా డేలో ఒక టైం మాత్రం పెరుగన్నం మాత్రం కన్ఫామ్గా పెడతాను. ఆఫ్టర్నూన్ ఎలాగో పప్పుతో పెట్టాను కదా అనేసి నైట్ అయితే పెరుగన్నం అయితే పెట్టేస్తున్నాను. రెండు పుట్ల పప్పుతో పెడితే తను కూడా ఇబ్బందిగా ఫీల్ అవుతుంది అనేసి పెరుగన్నం అయితే పెట్టాను. ఇంకా వన్స్ తను తినేసిన తర్వాత షింక్లో ఉన్న గిన్నెలన్నీ క్లీన్ చేసేసాను. షింక్లలో గిన్నెలన్నీ క్లీన్ చేసేలోపు తను వచ్చేపాటికి ఉట్టి పప్పుతో తినబుద్ధి కావట్లేదని ఎండి చేప మీ అందరికీ తెలిసిందే కదా, అదైతే లైట్గా ఫ్రై అయితే చేసేసారు. ఇంకా అది ఫ్రై అయిపోయిన తర్వాత మొత్తానికి మేమైతే భోజనం చేసేసామండి. ఇది నా full day vlog. నచ్చినట్టయితే ప్లీజ్ do subscribe.